Welcome back. పరీక్ష రాయడానికి వచ్చే విద్యార్థికి ఇన్ని అగ్ని పరీక్షలు అవసరమా? కనీసం ఏ మీడియం పేపర్ ఇస్తున్నామో తెలియని స్థితిలో ఉన్న అధికారుల తీరు మారదు. కానీ పిల్లలకు మాత్రం విషమ పరీక్షలు పెడతారా? ఏటేటా పేపర్ లీకేజీలు ఆపలేరు కానీ పిల్లల జీవితాలతో ఆడుకుంటారా? ఇది సమంజసమేనా? రూల్స్ ఫాలో అవ్వడం మీకు చేత కాదు గాని పదహారేళ్ల పిల్లలు మాత్రం ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవ్వాల్సిందే అని ఎలా చెప్తారు? ఇదెక్కడి న్యాయం? నీట్ ఒక పరీక్ష మాత్రమే కాదు, లక్షలాది మంది విద్యార్థుల లక్ష్యం. టెన్త్కు రాకముందు నుంచే డాక్టర్ అవ్వాలన్న ఆశతో ఇంటర్లో బైబీసీ తీసుకుని రెండేళ్ల పాటు రాత్రి పగలు కష్టపడి లాంగ్ టర్మ్లు షార్ట్ టర్మ్లు తీసుకుని కొండంత ఆత్మవిశ్వాసంతో పరీక్ష హాలుకు పరుగులు తీసే చిన్నారుల్ని ఇలా రూల్స్ పేరు పెట్టి భయపెట్టడం సబబేనా? ఇదేదో ఒక నీట్ ఎగ్జామ్కే కాదు, ఇంటర్, టెన్త్ అన్ని పరీక్షలకు ఇదే తీరా? పరీక్ష రాయడానికొచ్చిన విద్యార్థులకు ఇన్ని శల్య పరీక్షలు అవసరమా? అసలు ప్రపంచవ్యాప్తంగా పరీక్షా విధానం లిబరల్ అవుతుంటే ఇండియాలో మాత్రం నానాటికి కఠినతరం అయిపోతోంది. ఏడాది ఏడాదికి మరింత అస్తవ్యస్తంగా మారి మరింత గందరగోళానికి దారితీస్తూ వెళ్తోంది. ఎగ్జామ్ హాల్కు ఆతృతగా వచ్చిన విద్యార్థులకు రూల్స్ పేరు చెప్పి బెదిరిస్తున్నారు. అసలు అదేమని అడిగితే అవన్నీ ముందే చెప్పామంటున్నారు. పరీక్ష హాల్లోకి వెళ్లే ముందు ఇన్ని చిత్రహింసలు పెడితే అది ఆ విద్యార్థి మీద చాలా ప్రతికూల ప్రభావం చూపిస్తుంది.
పరీక్ష హాలుకు పోయే కంటే ముందు మనకు తెలిసిన నిబంధనలను అనుసరించే చాలామంది విద్యార్థి విద్యార్థులు పరీక్ష హాలుకు వస్తారు. వచ్చిన తర్వాత కొత్త నిబంధనలు ఏదైనా ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారనుకోండి, అప్పుడు డెఫినెట్గా విద్యార్థి విద్యార్థులు చాలా ఆందోళనకు గురవుతారు. పరీక్ష రాయాల్సిన సమయం లోపల రకరకాల స్క్వాడ్లు రావడం, రకరకాలైన వ్యక్తులు వచ్చి అన్నీ పరీక్షించడం, దాంతో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే ఎవ్రీ సెకండ్ వాళ్ళ ఫలితాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఇలాంటి ఫలితాన్ని ప్రభావితం చేయగలిగే పద్ధతులు, చెకింగ్ పాయింట్స్, చెకింగ్ మెథడ్స్ పరీక్ష హాల్లో జరిగితే మాత్రం డెఫినెట్గా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. అలా కాకుండా వాళ్లకు ముందు చెప్పకుండా పరీక్ష హాల్కు వచ్చిన తర్వాత చెప్పే నిబంధనలు కూడా వాళ్ళను ప్రభావితం చేసి ఆందోళనలో వాళ్ళు రాయాల్సిన ఆన్సర్లు, వాళ్ళకు నేర్చుకున్న అంశాలు, వాళ్ళకు తెలిసిన అంశాలు కూడా తప్పులు పెట్టేందుకు మాత్రం చాలా ఆస్కారం ఉంటుంది. అలాంటి పద్ధతులు కనుక మన ప్రభుత్వాలు కనుక చేస్తే తప్పకుండా వాళ్ళని ప్రశ్నించాలి, తప్పకుండా అవి పద్ధతులు మార్చాలనే విషయంలో మాత్రం మనం నాకు గట్టిగా నొక్కి చెప్పాలి.
ఇదేదో ఒక నీట్ పరీక్షకే కాదు, ఇంటర్మీడియట్, టెన్త్ పరీక్షలకు కూడా ఇలాంటి వికృత విధానాలు అవసరమా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసలు పేపర్లు లీక్ కాకుండా అడ్డుకోలేని ప్రభుత్వాలు పరీక్షలో విద్యార్థులు ఏదో కాపీ కొడతారని ఒకే ఒక్క నెపంతో వాళ్ళనేదో తీవ్రవాదుల్ని ట్రీట్ చేసినట్లు చేస్తారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఎంసెట్ పేపర్ ఎన్నోసార్లు లీక్ అయింది, అయినా దాన్ని అడ్డుకోలేకపోయారు. కానీ తమ వైఫల్యాలకు పిల్లల్ని బాధ్యుల్ని చేస్తున్నారు.
ఎక్కడో అమెరికా ఎయిర్పోర్ట్లో ఓ భారతీయ ప్రముఖుడి షూ విప్పించారని ఇక్కడ ఆందోళన చేస్తాం. మరి ఒకే రోజు సొంత దేశంలో ఇన్నేసి అవమానాలు ఎదుర్కొంటున్న ఇన్ని లక్షల మంది విద్యార్థులకు మాత్రం ఏమని సమాధానమిస్తారు? అధికారుల వైఫల్యాల్ని పిల్లల మీద ఎందుకు రుద్దుతున్నారు? కనీసం తామిచ్చే పేపర్ ఏ మీడియమో గుర్తించలేని వ్యవస్థ ఉన్న దేశంలో పిల్లల్ని మాత్రం ఇలా బలి చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు.
ప్రధానంగా అట్లాంటి విధానం సరైన విధానం కాదు. ప్రధానంగా ఏంటంటే ముందే ప్రతి ఎగ్జామ్ కూడా జాతీయ స్థాయిలో నిర్వహించే ప్రతి ఎగ్జామ్ కూడా ఇవాళ ఇంత కఠినతరంగా లేదు. ఆన్లైన్లో చేసేస్తే సరిపోతుంది ఎగ్జామ్స్ అన్నీ కూడా. ఆన్లైన్లో ఎగ్జామ్ చేసేసుకుంటే ఇంట్లో కూర్చొని కూడా ఆన్లైన్లో టైంకు కూర్చొని కంప్యూటర్ ముంగడ కూర్చొని కూడా ఎగ్జామ్స్ నిర్వహించుకోవచ్చు. ఇవాళ యూరోపియన్ కంట్రీస్లో పుస్తకాలు ముంగడ పెట్టుకొని కూడా ఎగ్జామ్స్ రాసే సిస్టమ్ ఉంది. ఎందుకంటే మొత్తం ఆ సిస్టంలో భాగంగా టోటల్ పుస్తకానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా అక్కడ ఎగ్జామ్లో ఇస్తాడు కాబట్టి పుస్తకం కూడా హాయిగా ముందర కూర్చోబెట్టుకొని కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఆన్లైన్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంత ఆన్లైన్లో ఎగ్జామ్ సిస్టమ్ పెట్టాల్సింది పోయి ఇవాళ ఆఫ్లైన్లో ఎగ్జామ్ సిస్టమ్ పెట్టేసి ఆ సిస్టమ్ పేరు మీద ముక్కు పుడక, తర్వాత ఇంకేంటి పెన్ను, ఇంకా సెల్ ఫోన్ అని ఇంకా ఏదో ఏదో ఎన్ని రకాల నిబంధనలు పెట్టినా సరే ఇవాళ ఎక్కడ జరగాల్సినది ఎక్కడ ఎక్కడైతే పేపర్ లీక్ కావాలో అక్కడ పేపర్ లీక్ అవుతుంది. ఇప్పటికే మన గతంలో మన టీఎస్ లా టీఎస్ ఎంసెట్ ఎన్నిసార్లు పేపర్ లీక్ అయింది. అట్లా దేశవ్యాప్తంగా అనేక సందర్భాల్లో కూడా లీక్ అయినాయి. కాబట్టి లీక్ సిస్టాన్ని కరెక్ట్ చేయకుండా ఇలా వచ్చి ఏదో నిబంధనల పేరు మీద ఇలా విద్యార్థులను వేధించే కార్యక్రమం ఏదైతే ఉందో అది కరెక్ట్ విధానం కాదు.
ప్రపంచమంతా ఆన్లైన్ ఎగ్జామ్స్ తో లిబరల్ దిశగా అడుగులేస్తున్న రోజుల్లో కూడా మనం వంద అడుగులు వెనక్కు వేసి ఇంత వికృతమైన క్రీడలు ఆడుతున్నాం. ఈ నిబంధనలకు బలై ఏడాది విలువైన కాలాన్ని కోల్పోయిన పిల్లలను చూస్తే ఈ పనికి మాలిన నియమాలు అవసరమా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసలు మన దేశంలో కాలేజీల్లో బోధన ఎలా ఉందో ప్రభుత్వాలు పట్టించుకోరు, చదువులు ఎలా చెప్తున్నారో పట్టించుకోరు. కానీ చచ్చి చెడి ఎలాగోలా రాత్రి పగలు కష్టపడి కోటి ఆశలతో పరీక్షలు రాయడానికి వచ్చిన విద్యార్థిని మాత్రం నానా ఇబ్బందులు పెడుతున్నాం. ఒక పరీక్ష రాయడానికి ప్రిపేర్ అయి వచ్చిన వాడికి లెక్కలేనన్ని విషమ పరీక్షలు పెడుతున్నాం. ఒక్కో నిబంధనను ఒక్కో అగ్ని పరీక్షలా మార్చి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.